అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో పద్నాలుగో జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా భారీ ఎత్తున ఓటరు చైతన్య ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీఓ జయరాం ఆధ్వర్యంలో వివిధ హైస్కూల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఈ ర్యాలీలోనూ పాల్గొన్నారు. ర్యాలీ అత్యంత ఓటరును చైతన్యం చేసే నినాదాలతో హోరెత్తించారు. ఇక స్థానిక శ్రీకన్య కూడలి నుండి శారదానగర్, వెంకునాయుడుపేట, పాల్గాడ్ సెంటర్ మీదుగా ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆర్టీఓ జయరాం మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడిందని, అదే రోజు ఆర్పీ యాక్ట్ కూడా అమలులోకి వచ్చిందని, రెండు వేల పదకొండు సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని ఆయన విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అన్నాజీరావు, ఆర్టీఓ కార్యాలయం superintendent Suryanarayana, municipal commissioner Ravibabu, election D T Sudhavani, R I Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి
మనం మొత్తం మన దేశంలోనే ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాము. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే, ఇది ఈ రోజునే సరిగ్గా మన తాలూకా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఏర్పడింది, ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే కూడా ఈ ఆర్పీ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ అనేది కూడా ఈ రోజు మాత్రమే మనకి వచ్చింది. కాబట్టి ఈ రెండు ఇంపార్టెంట్ ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనకి ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అనేది రూపకల్పన చేశారు. ఇది గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది. సో కాబట్టి ఈ పద్నాలుగో జాతీయ ఓటర్ దినోత్సవంలో మనం అనేక కళాశాలలలో ఆ పిల్లల్ని వారిని పాల్గొనేటట్టు చేసి వాళ్ళకి దీని తాలూకు ప్రాముఖ్యత తెలియజేసి రాబోయే ఎన్నికల్లో అందరూ విధిగా గుర్తుతో వాళ్ళు పాల్గొవాలని ఒక సమాచారాన్ని, ఒక మెసేజ్ని మన భారతదేశ ప్రభుత్వం ఇచ్చిన మెసేజ్ని వారికి ప్రతిజ్ఞ ద్వారా తెలియజేస్తూ ఈవెన్ మాటల ద్వారా కూడా తెలియజేశాము. Thank you very much.